హాయ్ అందరికీ, welcome to my channel Ballari pilla. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. వీడియోస్ అయితే చాలా డిలే అయిపోతున్నాయండి. ఊరికెళ్ళి వచ్చిన తర్వాత హెల్త్ అయితే బాగాలేదు, గొంతు బాగాలేదు. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే గొంతుకైతే కావాలి కదా. ఏమీ అనుకోవద్దు, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఇక నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా పెడతానండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నూడిల్స్ తెచ్చి.
నూడిల్సా? నూడిల్స్ తింటావా నువ్వు?
తింటా.
తింటావా? ఎవరెవరు వెళ్తున్నారు?
రాఖీ, నేను.
రాఖీయా?
రాఖీ మామ. మర్చిపోయా.
పిలువు రాఖీ మామని.
రాఖీ మామ.
లాస్ట్ వీడియో కంటిన్యూస్ అండి ఇది. వైజాగ్ అయితే వచ్చేసాము. వచ్చాక టిఫిన్ తినేసి చాలా ప్లానింగ్స్ అయితే వేసుకున్నాను. కాకపోతే అన్నీ ఫ్లాప్ అయిపోయినాయండి. చాలా జర్నీ అయితే చేసి వచ్చాం కదా, ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఆ రోజంతా రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ అయితే నా ఫేవరెట్ అయిన నూడిల్స్ తేవడానికి వెళ్తున్నాడండి మా తమ్ముడు. వైజాగ్ వెళ్తే ఫస్ట్ నూడిల్స్ అయితే తినాల్సిందేనండి. బళ్ళార్లో దొరకవా ఏంటి, వైజాగ్ వచ్చే తినాలా అని అనుకుంటారేమో. దొరుకుతాయండి, ఎందుకు దొరకవు, ఎందుకో తెలీదు, వైజాగ్లోనే నచ్చుతాయి నాకు. అమ్మాళ్ళ ఇంటికి అయితే 4 డేసే వచ్చానండి. మా ఆయన అయితే రాలేదు. ముందు వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చూడండి.
ఈవినింగ్ అయింది, ఇంక స్నాక్స్ కోసం అయితే నూడిల్స్ తెప్పించుకొని తింటున్నాం. నూడిల్స్ తింటున్న తమ్ముడు.
4 డేస్ది కలిపి ఒకే రోజు వీడియో పెట్టేస్తున్నాను, ఎందుకంటే ల్యాగ్ అయిపోతుంది కదా, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇదైతే ఇంకొక రోజు. వైజాగ్లో fishing harborకి అయితే వెళ్దామని రెడీ అవుతున్నాము. పొద్దున్నే రెయిన్ అయితే మొదలైందండి. ఇంకా అందుకని టిఫిన్ చేసి బయలుదేరదామని చెప్పి ఇంకా ఆగాము.
ఈరోజు అయితే fishing harborకి వెళ్తున్నాము.
బయట వర్షం పడుతుంది, బయట వర్షం పడుతుంది. వైజాగ్ అసలు ఖాళీ లేదు.
ఎక్కడ పడుతుంది వర్షం? మననే లేచిపోయింది కానీ మా వేణు ఇంకా లేగలేదు, లేపాలి. జడేసుకొని ఇంక రెడీ అయిపోయి వెళ్దాం. పూరి తింటున్నాం.
Fishing harborకి అయితే బయలుదేరిపోయామండి. పిల్లల్ని అయితే తీసుకెళ్లేదు, నేను మా తమ్ముడు బైక్లో అయితే వెళ్తున్నాము. ఆర్కే బీచ్ దగ్గరికి అయితే వస్తామండి. బీచ్ చూడగానే ఎంత సంతోషమో కదా, ఎంతైనా మన ఊరు మన గాలి అనగానే ఎవరికైనా సంతోషమే.
పిల్లల్ని అయితే తీసుకురాలేదు, తీసుకొచ్చి ఉంటే కాసేపు ఆడుకునే వాళ్ళు. కానీ ఎండలో ఎందుకులే, చాలా విపరీతంగా ఉంది ఎండ. పొద్దున్నే కొంచెం వాన అయితే వచ్చింది, మళ్ళీ ఎండ అయితే మొదలైపోయింది. బీచ్లో స్నానం చేయాలంటే చాలా భయం అండి నాకు. పెళ్ళికి ముందు ఒక పెద్ద ఎక్స్పీరియన్సే అయింది నాకు. మా ఫ్రెండ్స్ అందరం కలిసి బీచ్కి అయితే వచ్చాము. ఆడుకునేటప్పుడు కాల్జారు అయితే పడిపోయానండి. ఒకేసారి పెద్ద అల వచ్చేసింది, మునిగిపోయాను. ఇంక మళ్ళీ నేను బయటకు వస్తానని కూడా అనుకోలేదు. ఆ శివయ్య నన్ను కాపాడాడు అనుకుంటాను. సో ఇదండి, బీచ్ లోపలికైతే వెళ్ళలేదు, నేను బయట నుంచే చూపిస్తున్నాను. ఈవినింగ్ అన్నా రేపన్నా పిల్లల్ని తీసుకొని వద్దాం అనుకున్నాము, కానీ అవ్వలేదండి. మీరు కూడా చూసేయండి దూరం నుంచే బీచ్ని. తర్వాత fishing harbor దగ్గరికి అయితే వస్తాము. చూసారా, ఇక్కడైతే ఎండు చేపలు తీసుకుందామని వచ్చానండి. fishing హార్బర్లో బాగుంటాయని చెప్పి తీసుకుందామని వచ్చాను. ఇక్కడ చాలా రకాల ఫిష్లు ఉంటాయండి. నార్మల్గా అయితే ఇంక పండగ ముందు వచ్చాం కదా, ఏం లేవు. ఇక్కడ రొయ్యలు కనిపిస్తే తీసుకుంటున్నాను. తర్వాత చేపలు కూడా తీసుకున్నాను. నాకు సముద్రం చేపలు అంటే చాలా ఇష్టం. అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ బోట్స్. నైట్ అంతా వేటకెళ్ళి పొద్దున్నే ఫ్రెష్గా చేపలు పట్టుకొస్తారు. ఇదైతే సందువా చేప అంటండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. పట్టుకోవచ్చా అని చెప్పి అడిగి పట్టుకున్నాను. ఇక్కడికి వస్తే మంచి వెరైటీ వెరైటీ చేపలన్నీ చూడొచ్చండి. ఇవైతే రొయ్యలంట. నేను ఎప్పుడు చూడలేదు ఈ టైప్ ఆఫ్. మీరు ఎప్పుడైనా చూసారా, తిన్నారా, ఎలా ఉంటుంది టేస్ట్? నేనైతే విచిత్రంగా అనిపించింది నాకు. ఇక్కడైతే చేపలు కనిపించాయి, దీనికంటే పెద్దగా ఉంటాయి కానీ ఆ రోజు రాలేదండి, కనిపించలేదు. కానీ యూట్యూబ్ చేయకముందు అడగాలంటే నాముషిగా ఉండేది, ఏమనుకుంటారో ఏమో అన్నట్టు. కానీ వన్స్ వీడియో తీసుకోవాలంటే మనం దేనికైనా మాట్లాడాలి, అది చూపించాలి మీ అందరికీ అని అనిపిస్తుంది. అదేనేమో <laughs> యూట్యూబ్ మహిమ అంటే. ఇక్కడైతే ఎండు చేపలు తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ చూసారా, కుప్పలు కుప్పలుగా వేశారు. అవన్నీ నీట్గా క్లీన్ చేస్తున్నారు. ఆ ఉప్పుకి ముళ్ళులకి చేతులకి ఏమన్నా అవుతాయని గ్లౌజులు అయితే వేసుకున్నారు. ఇక్కడ ఉన్నాయండి నెత్తళ్ళు, ఎండ్రాయిలు అయితే తీసుకున్నాను నేను. ఆ చిన్న చిన్న బుట్టలతో అయితే ఇస్తారండి. 100కి 5, 4 అట్లా ఇస్తూ ఉంటారు. fishing harbor అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా వచ్చినప్పుడు విజిట్ చేయండి. రకరకాల చేపలన్నీ ఇక్కడ చూడొచ్చు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ అయితే మీట్ అవ్వడానికి వెళ్ళాను. వైజాగ్ వస్తున్నట్టు మా ఫ్రెండ్కి చెప్పలేదు, సర్ప్రైజ్ ఇద్దామని. చాలా షాక్ అయింది. ఎప్పుడొచ్చినా సమ్మర్ హాలిడేస్కే వస్తాను కానీ ఎప్పుడు ఇలా మధ్యలో అయితే రాలేదు, అందుకని ఇంకా షాక్ అయింది. వస్తూ వస్తూ ఇంకా నాకు కావాల్సినవి అయితే తీసుకున్నానండి. తీపావకాయ, ఉసిరికాయలు, అప్పడాలు. అప్పడాలంటే శ్రీకాకుళం అప్పడాలండి. శ్రీకాకుళం అప్పడాలు చాలా బాగుంటాయి, వీరి దగ్గర దొరుకుతాయి అంటే ఇంక తీసుకున్నాను.
చిన్ననాటి జ్ఞాపకాలు.
ఇక్కడ చూడండి, మా తమ్ముడు ఉసిరికాయలు కొనుక్కుంటున్నానని చెప్పి వెక్కిరిస్తున్నాడు. మీలో ఎంతమందికి ఇష్టము ఉసిరికాయలు? ఉసిరికాయలు తిన్నాక వాటర్ తాగితే ఎంత తీయగా ఉంటాయి కదా. నాకు కూడా ఇక్కడ బళ్ళారిలో కనిపించినప్పుడు అలా కొనుక్కొని ఊరబెడతానండి. చాలా బాగుంటాయి ఊరబెట్టిన ఉసిరికాయలు. చిన్నప్పుడు అవే కదండి ఎక్కువగా తినేవాళ్ళమి. వస్తూ వస్తూ కోకోనట్ జ్యూస్ అంట, మా తమ్ముడు చాలా బాగుంటుంది అక్క అంటే ఇంకా తీసుకున్నాము. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఆ ఒక్క గ్లాసు 60 రూపీస్ అంట, కానీ చాలా బాగుందండి. బాడీకి అయితే చాలా కూలింగ్ కూడా అవుతుంది.
ఎలా ఉంది? ఎప్పుడైనా తాగావా?
నచ్చిందా?
తాగా.
ఎప్పుడు?
ఎప్పుడు తాగావు?
తాగలేదు, ఇప్పుడు తాగా.
బాగుందా?
నచ్చిందా?
ఎప్పుడైనా అదే. ఏం జ్యూస్ అది?
Coconut juice.
Vizag వచ్చిన తర్వాత ఇది థర్డ్ డే అండి. థర్డ్ డే రోజు పిల్లలిద్దరిని రెడీ చేసి నేనైతే రెడీ అవుతున్నాను. ఆ రోజైతే ఫెస్టివల్ కదా, దసరా. తర్వాత రెడీ అయిపోయి బండి పూజ చేయడానికి అయితే వెళ్తున్నారు. మా అమ్మ పూజ అది చేసుకొని శ్రీకాకుళం వెళ్ళాలండి, అందుకే త్వర త్వరగా అయితే రెడీ అవుతుంది. నేను కూడా ఇంకా హెల్ప్ చేస్తున్నాను. మీకు విషయం తెలుసా, మా పెళ్ళైన తర్వాత ఇదే నా మొదటి దసరా అండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో.
గట్టి చెప్పు. హాయ్, హ్యాపీ దసరా అందరికి.
ఎంత సంతోషంగా ఉందో చూసారా మా అమ్మ.
అనన్య, అందరం బండి మీద వెళ్ళిపోదామా?
సరిపోతారు పాపము.
సరిపోతారు.
సరిపోరు.
సరిపోతారు.
అదే రోజు ఈవినింగ్ మా మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని రెడీ అవుతున్నాము. మావయ్య అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి పలకరించి వద్దామని చెప్పి వెళ్తున్నాము.
అనన్యది నాది matching matching,
Blue blue.
blue blue. మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వస్తుంది. మా మామయ్య లేడు, డ్యూటీకి వెళ్ళిపోయాడంట. మా బాప ఉంది. చెప్పు. మా మేనమామ వాళ్ళ ఆవిడ, మా బాప.
మా మామయ్య వాళ్ళ ఇంట్లో 1 అవర్ ఉండి ఇంక ఇంటికి అయితే వస్తామండి. మా అమ్మ అయితే శ్రీకాకుళం వెళ్ళి మా అమ్మతో పాటు మా పిన్నిని అయితే తీసుకొచ్చింది. నాతో పాటు బళ్ళారి అయితే వస్తుంది మా పిన్ని. ఒక 1 మంత్ ఉంటుంది నాకు తోడు. మేము ఇక్కడ మాట్లాడుకుని ఉంటే మా తమ్ముడేమో ముందు నాకు అన్నం పెట్టండి బాబు అన్నట్టు చూస్తున్నాడు.
ప్రాన్స్ బిర్యానీ కోసం మా తమ్ముడు ప్రిపేర్ చేస్తున్నాడు. ఎలా ఉంటుందో ట్రై చేయాలి.
మామూలుగా ఉండదు మరి.
మామూలుగా ఉండదంటవా?
నెక్స్ట్ నువ్వు ఎప్పుడు బళ్ళారిలో తినుండవు అలాంటి బిర్యానీ.
థర్డ్ డే కూడా ఇలా హ్యాపీగా అయితే గడిచిపోయిందండి. ఇదైతే ఫోర్త్ డే. మా తమ్ముడు అయితే కుక్ చేస్తున్నాడు ప్రాన్స్ బిర్యానీ అంట.
ప్రాన్స్ ఒకవైపు ఏమో ప్రాన్స్ బిర్యానీ కోసం పెడుతున్నాను.
మొన్న fishing harborలో అయితే తీసుకున్నాం కదా ప్రాన్స్, అవి నీట్గా క్లీన్ చేసి మా అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టేసింది. అవైతే తీసుకొని కొంచెం కర్రీ కొంచెం బిర్యానీ అయితే చేస్తున్నాడు. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి.
చేయక చేయగా చేస్తారు, ఏం స్టైల్ కొడతారు కదా అబ్బాయిలందరూ అంతే. ఆఫ్టర్నూన్ లంచ్ చేసాక ఈవినింగ్ అయితే మా ఫ్రెండ్ వచ్చిందండి. తనతో కబుర్లు చెప్పుకుంటే ఇంకా నైట్ అంతా పడుకునే లేదు. నైట్ 12 o'clock అయితే మరుసటి రోజు మా తమ్ముడు బర్త్డే ఉంది. మరుసటి రోజు అయితే ఇంక వెళ్ళిపోతున్నామని చెప్పి ఆ రోజు నైటే సెలబ్రేట్ చేసాము. మా తమ్ముడికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి మా ఫ్రెండ్ని అయితే తీసుకురమ్మని చెప్పాను, కేకు తీసుకొచ్చింది. మా తమ్ముడు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా నైట్ పడుకోకుండా ఇంకా కుక్ చేస్తూ ఉన్నారు మా అమ్మును మా ఫ్రెండ్. ఆ గారెలేమో స్వీట్ గారెలు చేస్తుందండి, బాగుంటాయని చెప్పి.
ఏమో తిన్నాను కోసం కష్టం.
టిఫిన్ కోసం లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇంకా నైట్కి ఆర్డర్ పెట్టుకుందామని చెప్పి నైట్కి ఏం తీసుకెళ్ళలేదు. అర్లీ మార్నింగ్ 5:30కి అయితే ట్రైన్ అండి. ఇంకా రెడీ అయిపోయాము మేము. రెడీ అయిపోయేసరికి ఇంకా అమ్మ చూసారా ఎంత బాధగా ఉందో.
వెళ్ళిపోతున్నాం ఈరోజు బళ్ళారికి అయితే వెళ్ళిపోతున్నాము.
అంతే కదా, కూతురు వచ్చినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో వెళ్ళిపోయినప్పుడు కూడా అంతే బాధగా ఉంటుంది. ఆడపిల్లలకైతే తప్పదు కదండి. ఇంకా అమ్మగారింట్లో ఎన్ని రోజులున్నా మనం గెస్ట్లమే. అమ్మకైతే ఇంక బాయ్ బాయ్ చెప్పి బయలుదేరిపోయామండి. నాతో పాటు స్టేషన్కి మా ఫ్రెండ్ వాళ్ళు మా తమ్ముడు కూడా వచ్చాడు డ్రాప్ చేయడానికి. ట్రైన్ అయితే మా అమ్మాయి వాళ్ళు ఫస్ట్ టైం అండి ఎక్కడము. వేణి 1 year ఉన్నప్పుడు ఎక్కింది ఒకసారి, కానీ తనకైతే గుర్తులేదండి. అనన్య అయితే ఫస్ట్ టైం ఎక్కుతుంది. వాళ్ళ నాన్నని ఒప్పించింది కూడా అదేనండి.
దువ్వాడ రైల్వే స్టేషన్కి అయితే వస్తాము.
నాన్న నేను ట్రైన్ ఎక్కుతానంటే ఇంకా పంపించాడు.
ట్రైన్ ఎక్కేస్తున్నాం.
మామూలుగా అయితే అసలు పంపించరండి మా ఆయన ఒక్కదాన్ని, పిల్లలతో ఇబ్బంది పడతానని చెప్పి పంపించడు.
మా పిల్లలకి ఫస్ట్ ట్రైన్ ఎక్స్పీరియన్స్.
చాలా నర్వస్నెస్గా కూడా ఉందండి ట్రైన్లో పిల్లలతో ఎలా వెళ్ళాలి.
వేణు ఒకసారి ఎక్కింది 1 year ఉన్నప్పుడు. అనన్యకైతే ఫస్ట్ టైం.
మాతో పాటు మా పిన్ని కూడా వస్తుంది.
ఎలా ఉంది అనన్య?
ఈ 4 days అయితే చాలా హ్యాపీగా గడిచిపోయాయండి. అన్ని జర్నీస్ చేస్తాను. వెళ్ళేటప్పుడు బస్ జర్నీ, వచ్చేటప్పుడు ట్రైన్ జర్నీ అన్నీ అయిపోయినాయి అనమాట. హ్యాపీ. ట్రైన్ వస్తుంది అనగానే నా హడావిడి మామూలుది కాదు. ఏం కాదులే కాసేపు ఆపుతారు అని చెప్పి ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇది విజయవాడ వరకు డబల్ ట్రక్ ట్రైను. విజయవాడ నుంచి ఇంకో ట్రైన్కి అయితే మారాలండి. నైట్ 1 o'clock కల్లా బళ్ళారి వెళ్ళిపోతాము. విజయవాడలో కూడా ట్రైన్ ఎక్కేసామండి. ఇదైతే కృష్ణమ్మ ఎంత బాగా పారుతుంది కదా, ఎంత సంతోషంగా ఉందో. కృష్ణమ్మనైతే దండం పెట్టుకొని ఇంకా బయలుదేరిపోయామండి. బళ్ళారి స్టేషన్కి అయితే మా హస్బెండ్ వచ్చారండి ట్రైన్ దగ్గరికి. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.